Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము బాగున్నాం. ఈరోజు వీడియో ఏమంటే చూడండి, ఈ కోమలి హ్యాండ్స్ అలాగే కటింగు స్టిచ్చింగు. కటింగ్ వేరే వీడియోలో పెట్టేస్తానండి. స్టిచ్చింగ్ వీడియో అయితే మోడల్ హ్యాండ్స్ని ఈ బుట్ట హ్యాండ్స్ చూపిద్దామని చెప్పి వీడియో అయితే పెడుతున్నానండి. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్. బ్లౌజ్ మాత్రం సూపర్ లుక్ అండి. మొత్తం కూడాను పైపింగ్ థ్రెడ్ ఏం లేదండి, ఇది ఓన్లీ మనకి గోల్డ్ కలర్ లేస్ తోటి అయితే డిజైన్ చేశాను అనమాట. బ్యాక్ వచ్చేసి ఇంకా తాళ్ళు అయితే వేసాను, కానీ వాటికి ఇంకా హ్యాంగింగ్స్ కూడా వేయలేదండి. ఇంకా డ్రెస్ అంతా పూర్తయిన తర్వాత లాస్ట్లో వేస్తానమాట. ఇక్కడ చూడండి, నేనైతే హ్యాండ్స్ని ఏ విధంగా కటింగ్ చేసి తీసుకున్నానో. ఫస్ట్ అయితే పింక్ కలర్ హ్యాండ్స్ని మనకి బ్లౌజ్కి మీ దగ్గర ఉన్న క్లాత్లోనే సరిపడా పెట్టేసుకోండి. పెట్టేసుకుని మధ్యలో వచ్చేసి, అంటే ఇది లాంగ్ ఫ్రాక్ అండి. ఫ్రాక్కి కాంబినేషన్ కలర్స్ అయితే ఈ రెండు విధాలుగా వచ్చిందనమాట. ఆ కలర్స్ కోసం అయితే నేను మధ్యలోను అంటే రెండు పింక్ కలర్ ముక్కలు తీసుకున్నాను, మధ్యలో వచ్చేసి గ్రీన్ తీసుకున్నాను. ఈ మూడు ముక్కలు కూడాను మనకి హాఫ్ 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 మూడు హాఫ్ల కింద కట్ చేసుకోండి. హ్యాండ్ ఎంత పొడవు ఉందో దానికి ఒక 5 ఇంచులు అనేది ఎక్స్ట్రా కూడా తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మూడు ముక్కల్ని జాయింట్ చేసేసుకున్న తర్వాత ఒక్కొక్క 1 ఇంచు దగ్గర మనకి, సారీ, ఒక్కొక్క 1 ఇంచున్నర దగ్గర 1.5 1.5 దగ్గరలోను ఇలాగ మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా ఎందుకంటే నేను మధ్యలో ఇక్కడ నాట్ ఇచ్చాను చూసారా కదా, కత్తెరతోటి ఘాటు పెట్టి ఉంచాను. అక్కడికి ఈ 1 ఇంచు 1 ఇంచు మీరు ఎన్ని ఇంచుల వరకు పెట్టుకున్నారో అన్ని ఇంచుల వరకు మధ్యలోకి తీసుకెళ్ళి ఈ కుచ్చు అనేది పెడుతున్నాను. బాగా అబ్జర్వ్ చేయండి వీడియోలోను. ఇలా ఒక సైడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆపోజిట్లో పెడుతున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మన వైపు పెట్టాను, 3-4 కుచ్చులు పెట్టాను. తర్వాత ఇప్పుడు ఆపోజిట్లో పెడుతున్నాను చూడండి. చాలా ఈజీ అండి ఈ మోడల్ అయితే. హ్యాండ్స్ మాత్రానికి మరి సూపర్ లుక్ వస్తుందండి. చూడడానికే కాదు, మనం కుట్టేటప్పుడు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు కుట్టాలంటే. ఎందుకంటే ఇది లాంగ్ ఫ్రాక్ అయినా సరే మా పాప కాలేజీ వాళ్ళ ఫ్రెండ్స్దండి. ఆ ఫ్రెండ్స్ పిల్లలు చాలా డిజైన్ మోడల్ మోడల్ అన్నీ కుట్టించుకుంటారనమాట. నేను మా పిల్లలకి ఎలా కుడతానో సేమ్ అలాగే పిల్లలు కూడా సేమ్ అలాగే అడుగుతున్నారు. ఈ డ్రెస్ వచ్చేసి మనకి మొత్తం 700 అయిందండి. లైనింగ్లు పైన వరకు బాడీది నాదే, కింద లాంగ్ ఫ్రాక్కి లోపల లైనింగ్ 4 మీటర్లు వేసాను, లైనింగ్ నాదేనమాట. మొత్తం లైనింగ్కి అయితేనే స్టిచ్చింగ్కి అయితేనే 700 అనేది తీసుకున్నానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి పైన వైపు, కింద వైపుకి అయితే కోమలి హ్యాండ్స్ కుచ్చులు అనేది ఆ విధంగా పెట్టాలి. పైన షోల్డర్ వైపు అయితే ఒక 1 ఇంచు ఒక 1 ఇంచు అనేది దగ్గరికి తేవద్దు, ఇది దూరం దూరమే పెట్టుకుని ఇలా కుచ్చు అనేది నీట్గా రావాలన్నమాట. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన ఛానల్ అయితే ఆధారపడింది. ప్లీజ్ అండి, మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా మరికొన్ని వీడియోలు చేయాలని మాకు కూడా కొంచెం అదృష్టం పుట్టిద్ది అనమాట.
ఇప్పుడు చూడండి, ఈ లైనింగ్ కుచ్చులు పెట్టిన మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టండి. హ్యాండ్స్ని కటింగ్ చేసుకున్నారు కదా, ఆ హ్యాండ్ పైన పెట్టండి. హ్యాండ్స్కి మనకి కుచ్చులు పెట్టాల్సిన అవసరం అయితే లేదనమాట. ఈ హ్యాండ్స్ని ఇలా స్టిచ్ చేసిన తర్వాత దాని ఎదురుగుంటా ఉన్న క్లాత్ని అయితే చుట్టూరు కూడా స్టిచ్ చేసేయండి. చుట్టూరు ఉన్న వేస్ట్ క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్ వేస్ట్, ఆ మెయిన్ క్లాత్ మొత్తం కట్ చేసేసి మీకు మొత్తం హ్యాండ్స్ అంతా ఈ విధంగా వచ్చిందండి. చూపిస్తాను, మళ్ళీ మీకు వెనక్కి తిప్పేసి చూపిస్తాను. బ్లౌజ్ మాత్రం చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది బాగుంది. ఆ పాప కూడా చాలా ఫుల్ హ్యాపీ అనమాట. ఆంటీ బాగా స్టిచ్ చేశారు, నాకు బాగా నచ్చింది అని చెప్పేసి చిన్న కాంప్లిమెంట్ అయితే ఇచ్చిందండి. నాకైతే ఇంకా నచ్చింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్కి బార్డర్ వేయాలన్నమాట. ఈ బార్డర్ కూడా లైనింగ్ అన్నది యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ నేను ఏం చేస్తున్నానో చూడండి. ఈ హ్యాండ్స్ కింద లైనింగ్ పెట్టాను, ఈ బార్డర్ రివర్స్లో పెట్టాను అనమాట, అంటే ఉల్టా పెట్టాను. ఇప్పుడు వచ్చేసి దీనిపైనుంచి ఒక స్టిచ్ అనేది నీట్గా వేసుకురండి. మనకి బ్లౌజులు కుట్టేటప్పుడు హ్యాండ్స్కైనా బ్యాక్ పార్ట్కైనా ఫ్రంట్కైనా మోడల్ డిజైన్ ఏదైనా పెట్టమన్నారంటే వెంటనే ఆలోచించుకోవాలండి. వెంటనే అంటే దీనికి ఇప్పుడు మన దగ్గరికి వచ్చిన క్లాత్ దీనికి ఏ మోడల్ పెడితే బాగుంటుంది అని చెప్పి ఆలోచించుకుని ఒక డిసిషన్కి అనేది వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత మన మైండ్లో ఏదో ఒకటి ఫిక్స్ అవుతాం కదా, ఆ మైండ్లో ఉన్నదే చేస్తాం కానీ తప్ప ఇంకా వేరేది ఏదైనా చూసినా మనకు దాని మీద ఇంట్రెస్ట్ అనేది పుట్టదనమాట. నాకైతే ఈ బ్లౌజ్ చూసిన తర్వాత ఆ శారీ అనేది నాకు ఒక పట్టు శారీ అంట, వీళ్ళ అమ్మగారిది, ఈ పాప వాళ్ళ అమ్మగారిది పట్టు శారీ అంట. ఆ శారీతో ఈ పాప లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవాలి, ఎప్పటికీ అది నాతోనే ఉండాలని చెప్పి పాప న్యూ మోడల్లో అయితే ఇప్పుడు వచ్చిన డిజైన్ మోడల్లో అయితే ఈ ఫ్రాక్ అనేది కుట్టించుకుందనమాట. పిల్ల కూడా చాలా హ్యాపీ అయిందండి, ఇది మా మమ్మీ శారీ అంటే అని చెప్పి అయితే చాలా నాకు కూడా సంతోషం అనిపించింది. అవునా అమ్మ అంటే అమ్మ దాస్తుంది ఈ శారీ, వాళ్ళ అమ్మ పెళ్ళిదంటండి. ఆ పిల్ల అయితే లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుని అమ్మ పెళ్ళిది కాబట్టి నాకే ఉండాలని చెప్పి ఆ పిల్ల ఆశపడి తన మదర్దని నా దగ్గరికి అయితే పంపించిందండి. ఈ క్లాత్కి లైనింగ్ క్లాత్ హ్యాండ్స్కి ఎంత కావాలో చూసుకోండి. నేను చేతితోటి ఈ విధంగా గోరు సహాయంతో ఇలాగా మనం రఫ్ ఇచ్చుకుంటా లోన ఖర్చులు కనపడకుండా, ఇన్విజిబుల్ ఖర్చు కనపడకుండా నేనైతే కింద వైపు ఒక హాఫ్ ఇంచ్ అనేది మడత పెట్టి దానిపైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చాను అనమాట. నీట్గా ఉంటుందండి. ఏదైనా చేసే పని మనం మనసు పెట్టి చేసామే కానీ అయితే ఆ చేసిన పనిలో నిజంగానే మనకి మనం కష్టం చేసింది ఏదైనా సరే గుర్తించుదామండి, గుర్తిస్తారు. ఎందుకంటే వాళ్ళు లేట్ అయినా కానీ రేపు పొద్దున అనేది అది మనకి మన కష్టం అనేది మన దగ్గరికి వస్తుంది. ఈ పాప డ్రెస్ అయితే కుట్టించింది కానీ నాకైతే నాకు ఈ డ్రెస్ డబ్బులు అయితే 2 నెలలు 3 నెలలకు వచ్చినాయండి. మూడో నెల వచ్చిన తర్వాత ఇచ్చిందనమాట. ఎందుకంటే ఆ పాపను నేను కూడా ఎక్కువ ఫోర్స్ చేయలేదనమాట. అందులోనూ మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి నేను ఎక్కువ అడగలే, వాళ్ళు హాస్టల్లో ఉంటారు.
అందుకే నేను ఎక్కువ అడగలేదు. కానీ నాకు అవసరమైన టైంకి ఖచ్చితంగా ఇచ్చిందండి. అదొకటి మాత్రానికి నచ్చింది. లేట్ చేస్తే చేసింది కానీ నేను ఎక్కువ ఫోర్స్ చేయలేదు. అవసరం అయిన టయానికి కరెక్ట్గా ఇచ్చిందండి. మా పాపకి పాస్ అయిపోయింది అనమాట, బస్ పాస్ అయిపోయింది. ఆ పాస్ అయ్యే టయానికి పాప కరెక్ట్గా ఆ టయానికి ఇస్తే వస్తా వస్తానే ఏలూరులో దిగేసి ఆ పాస్ చేయించుకుని వచ్చిందండి మా పాప అయితే. నాకు చాలా సంతోషం అనిపించింది. ఒక్క హ్యాండ్ అయిపోయింది, ఇంకో హ్యాండ్ ఆల్రెడీ రెడీ చేసేసి ఉంచాను కదా. చూసారు కదా ఎలా అనిపించిందని కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఒక హ్యాండ్కి లేస్ వచ్చేసి అది బార్డర్ అండి, బార్డర్ వచ్చేసి డబుల్ కలర్ కనపడుతుంది ఏంటా అని అనుకుంటున్నారా? ఇక్కడ లేసు మనకి గ్రీన్ కలర్లోను బార్డర్ వచ్చేసి కొంచెమే ఉందనమాట. ఇంకా అదైతే నేను పింక్ కలర్లో ఏదైతే వేసేసానండి, బాగానే ఉంది చూడడానికి అయితే మంచి లుక్కే వచ్చింది. హ్యాండ్ అయితే మాత్రానికి ఇదిగోండి మీకు చూపిస్తున్నాను, సూదితోటి పెట్టేసి హ్యాండ్కి ఇలా వస్తుందని అయితే చెప్తున్నాను అనమాట. ఈ హ్యాండ్స్ కూడాను మనం జాయిన్ చేసుకుందామండి. నచ్చిందా మీకు, ఎలా అనిపించింది అనేది కామెంట్ మాత్రం పెట్టండి ఫ్రెండ్స్. ఈ హ్యాండ్స్ ఇప్పుడైతే శారీ మీద బ్లౌజులు కూడా ఇప్పుడు ఫుల్ లుక్ అయిపోతున్నాయండి, ఎందుకంటే ఇవి ట్రెండీలో ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఈ బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్లో డాట్లు వేసుకోవాలి, అలాగే షోల్డర్లు అన్నది కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసిన తర్వాత సైడ్లు కలుపుకోవాలి. తన డ్రెస్కి ఫిట్టింగ్ అన్నది వచ్చిందా రాలేదా, ఎందుకంటే ఇది లాంగ్ ఫ్రాక్ కదా, ఈ లాంగ్ ఫ్రాక్కి మళ్ళీ కింద బాటమ్ యాడ్ చేయాలి కదా, దానికోసం అయితే నేను ఈ వీడియోని అయితే తీసి చాలా రోజులైందండి. కాకపోతే ఏంటంటే ఈ మధ్యకాలంలో కొంచెం బిజీ అయిపోతాను, ఎప్పుడు వీడియోలు అప్పుడు నేను అప్లోడ్ చేయడం మర్చిపోయి కొంచెం నేను అశ్రద్ధ పెట్టానండి యూట్యూబ్ మీద అయితే. ఎందుకంటే మనకి వీడియోలకి వ్యూస్ వచ్చినట్టయితే చాలా సంతోషంగా చేసే పనిలోనూ చాలా హుషారుగా ఎంతో మనకి క్రమశిక్షణగా వండుకుంటూ చేద్దామండి. వ్యూస్ తగ్గే నాకు స్టార్టింగ్లో బాగా వచ్చినాయి, వీడియోలు మానేసిన తర్వాత కూడా బాగానే వచ్చినాయి. వీడియోలు కంటిన్యూగా చేసిన తర్వాత వ్యూస్ రాపోయేసరికి డల్ అయిపోయిందనమాట. నా హృదయం అయితే చెయ్యాలన్న మనస్తత్వమే తగ్గిపోయిందండి. ఎందుకంటే ఇప్పుడు నాకు 5000 దాటారు సబ్స్క్రైబర్లు. సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు నాకెందుకండి అసలు కనీసం 200 వ్యూస్ కూడా రాకపోతే ఇంత ఛానల్ పెట్టుకుని ఇంత ఖర్చు పెట్టుకుని ఇంత టైం వేస్ట్ చేసుకుంటా ప్రతి ఒక్కటి నేను పూసగుచ్చినట్టు మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నాకు వ్యూస్ రాకపోతే లైకులు రాకపోతే నేను చేసేది ఎందుకండి, అది వేస్టే కదా చేసిన పని. చూడండి మీరు ఏమనుకోవద్దు, సబ్స్క్రైబర్లని ఏం అనట్లేదు. మీరు ఏదైనా సరే చూసి మంచి కాంప్లిమెంట్ ఇస్తే మేము సంతోషపడుతున్నామే కానీ మా టైం వేస్ట్ చేసుకుంటున్నామని ఎప్పుడు అనుకోలేదండి. యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత నేనైతే ఎప్పుడు అనుకోలేదు అది టైం వేస్ట్ అయిందని. ఇప్పుడు ఎందుకు అనిపిస్తుంది అంటే ఛానల్ పెట్టి మన ప్రతి ఒక్క వీడియోకి కూడా ఇంత అర్థవంతంగా అయ్యేలాగా నేను ప్రతి ఒక్కటి పెడుతున్నానంటే దాన్ని చూసిన వారు ప్రతి ఒక్కరు కూడా చూసి నాకు కామెంట్ ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, అస్సలు చూడకుండా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటున్నారు, సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, చిన్న లైక్ కూడా ఇవ్వడానికి చాలా బాధపడే వాళ్ళు ఉన్నారు. అయినా సరే మన వీడియోని ఎక్కడ కూడా ఆపకూడదని చెప్పి నేను కంటిన్యూగా చేసుకుంటూ వచ్చానండి. కొంచెం నాకేంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా నేను చెప్పాలని ఇప్పుడు కూడా ఉంది. నాకు వ్యూస్ పెరిగితే లైక్లు ఇస్తే ఖచ్చితంగా మనకి ఒక్క ఫస్ట్ మనీ కూడా రాలేదండి. కనీసం $100 పూర్తవటానికి ఎంత కష్టం అవుతుందో యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాతే తెలిసింది నాకు. ఎంత కష్టం ఉంటుందన్న సంగతి అయితే నాకు తెలియదు అనమాట. యూట్యూబ్ ఛానల్ పెట్టాము, ఛానల్లోని వ్యూస్ వచ్చేస్తాయి, లైక్లు వచ్చేస్తాయి, మనకి డాలర్లు పడిపోతాయి, మానిటేషన్ కూడా అయిపోయింది కదా అని చెప్పి అనుకుంటాం. అది ఎప్పటికైనా సరే పొరపాటే అనమాట. చూడండి, హ్యాండ్స్ని అయితే నేను చంకలోతు అనేది తీస్తున్నాను. షోల్డర్లో నెక్ ఫ్రంట్ బ్యాక్ కూడాను షోల్డర్ నెక్ కలిపాను అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి మనం జాయింట్ చేసుకోవాలండి. ఫ్రంట్కి హ్యాండ్స్కి వచ్చేసి ఫ్రంట్ వైపు లోతు అనేది తీసుకోవాలి. ఎప్పుడైనా సరే ఏ బ్లౌజ్ అయినా సరే రెండు హ్యాండ్స్కి ఫ్రంట్ వైపు లోతు తీయాలండి. ఇక్కడ షోల్డర్ దగ్గర మెయిన్ మన షోల్డర్ దగ్గరికి మెయిన్ పాయింట్ని అక్కడ పెట్టేసి దాని దగ్గర నుంచి ఒక వైపుకి అయితే స్టిచ్చింగ్ చేసుకోండి, మరోవైపుకి అయితే నెక్స్ట్ మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోండి. బాగుంటే మీకు నచ్చిందా ఛానల్లో నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియోకి ఒక రిప్లై అనేది ఇవ్వండి. అలాగే లైక్ చేయండి. మన ఛానల్ ఎలా ఉందా అనేది కామెంట్ చేయండి. ఛానల్లో పెట్టిన వీడియోకి కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు మంచి మంచి వీడియోలు చేయాలని అయితే మేమైతే ఆశపడుతున్నాను అనమాట. ఒక సైడ్ అయితే వేస్తున్నానండి. అంటే నేను ఇప్పుడు హ్యాండ్స్ని నేను కటింగ్ చూపించలేదు, స్టిచ్చింగ్ మాత్రమే చూపించాను. ఈ హ్యాండ్కి ఈ విధంగా కుచ్చులు పెట్టుకోవాలని. ఈ హ్యాండ్స్కి మనకి ఏదన్నా బటన్స్ లాంటివి ఏమైనా ఉంటే కనుక మీరు వేసుకోండి. నేనైతే ఏం పెట్టలేదు. తనకు కూడా చెప్పాను అనమాట, ఏమన్నా మీ దగ్గర ఏమైనా ఉంటే పెట్టుకోండి. ఇప్పటి వరకు అయితే నేనైతే ఈ బటన్స్ అన్నీ ఏం నా దగ్గర అయితే లేవని చెప్పానండి. హ్యాండ్స్ దగ్గర బుట్ట హ్యాండ్స్, ఈ కోమలి హ్యాండ్స్ దగ్గర మనం బటన్ అనేది పెట్టుకుంటే ఆ మ్యాచింగ్ పెట్టుకుని బాగుంటుంది అనమాట. రెడీమేడ్ తెచ్చినవి కూడా ఉండేవి నా దగ్గర అయిపోయినాయి, ఇప్పుడైతే తేవట్లేదు అనమాట. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇది అయితే సైడ్ డబల్ స్టిచ్ చేసుకోండి, సైడ్లు కలిపేసుకోండి. మనకి బ్లౌజ్ మాత్రానికి ఎక్సలెంట్గా వచ్చిందండి. ఫ్రాక్ చూసిన అమ్మాయి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది అనమాట. నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోల కోసం మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి కటింగ్లు కావాలన్నా మీరు కామెంట్లో పెట్టండి, నేను తప్పనిసరిగా పెడతాను. మీకు ఈ మోడల్ హ్యాండ్స్ ఎలా అనిపించింది అనేది తప్పనిసరిగా కామెంట్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఇంకెన్నో చేయాలి. ఇంకా మన దగ్గర చాలా వీడియోలు ఉన్నాయి. ఆ వీడియోలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి అలాగా కంటిన్యూగా పెడతా ఉంటాను. ఇంకా చూద్దాం ముందు ముందు ఇంకేం జరిగిద్దో. మీరు నాకు వ్యూస్ పెరిగితే, నాకు ఒక లైక్లు అనేది వస్తే కొంచెం ఒక 10 మందికి రీచ్ అవ్వద్దండి. మీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళిపోయారంటే ఒక 10 మందికి రీచ్ అవుద్దండి. Thanks for watching. Bye bye. నచ్చితే చిన్న like and subscribe. Bye bye.